మే 5 పిల్లల దినోత్సవము మరియు మన తల్లిదండ్రుల అంకిత భావాన్ని మరియు త్యాగాన్ని గుర్తు చేసుకోవడానికి మే 8 తల్లిదండ్రుల దినోత్సవం కలదు.
5월 5일 어린이날이요. 또 5월 8일은 부모님의 은공을 생각하라는 뜻에서 아버지와 어머니의 날, 어버이날이 있습니다. 또 5월 21일은 부부간에 서로 부족했던 점이 없었는지를 한번 되돌아보고 화목하라는 뜻에서 부부의 날입니다.
అలాగే తమ సంబంధంలో ఏమైనా లోపాలను ప్రతిబింబించుకోవడానికి మరియు ప్రశాంతంగా జీవించడానికి మే 21న వివాహ జంటల దినోత్సవం కలదు. కావున మే నెల మనలను కుటుంబం గురించి ఆలోచించేలా ప్రోత్సహిస్తుంది.
그래서 5월 한 달은 가족과 가정을 생각하는 그런 날짜를 또 지정하고 있습니다.
మనం మన భౌతిక కుటుంబాల గురించి ఆలోచించడం చాలా ముఖ్యమైనది, కానీ మనం మన ఆత్మిక కుటుంబం గురించి కూడా ప్రతిబింబించుకోకూడదా?
우리가 육적인 가족들을 생각하는 것도 중요합니다만 영적 가족도 이런 기회를 통해서 한 번 더 생각해 볼 수 있어야 되지 않겠습니까?
తల్లిదండ్రుల దినోత్సవం నాడు పిల్లలు నేను నా తల్లిదండ్రుల కృపను ఎలా చెల్లించగలను అని ఆలోచిస్తూ తమ తల్లిదండ్రుల యొక్క అంకిత భావమును మరియు త్యాగాన్ని ప్రతిబింబించుకుంటారు.
어버이날은 아버지와 어머니의 은공을 생각하고 어떻게 하면 그 부모님의 은혜를 갚을 수 있는 그런 자녀들이 될까, 이 점을 생각하라고 어버이날 행사가 있게 되는 것입니다.
ఇందుకారణంగా తల్లిదండ్రుల దినోత్సవాన్ని జరుపుకుంటారు.
영의 아버지 하나님, 영의 어머니 하나님의 그 은혜를 잊지 않는 우리 모두가 반드시 되셔야 되겠습니다.
అదేవిధంగా మనమెన్నటికీ తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుని యొక్క కృపను మరవకూడదు. నేను తల్లిదండ్రుల దినోత్సవం గురించి ఆలోచించినప్పుడు ఒక చిన్న కథ గుర్తుకు వస్తుంది.
그 어버이날 짧은 이야기 하나가 생각이 납니다. 어떤 한 가정에 엄마와 아들이 있었습니다.
ఒక తల్లి మరియు ఒక కుమారుడు ఉండెను. ఒకరోజు తల్లి తన కుమారుడిని, ఈరోజు నాకొక అత్యవసరమైన వ్యాపార సమావేశం ఉన్నది, కాబట్టి దయచేసి నీ తమ్ముడిని జాగ్రత్తగా చూసుకొనుము అని అడిగెను.
엄마가 그 아들에게 엄마가 오늘 급한 일이 있어서 밖에서 모임이 있으니까 동생을 조금 잘 봐달라고 부탁을 했습니다. 그 아이는 그래 하겠노라고 얘기를 했습니다.
కుమారుడు నేను చూసుకుంటాను అని చెప్పెను.
이 엄마가 이제 돌아오고 보니까 아들이 이미 나와 있었습니다.
తల్లి తిరిగి వచ్చినప్పుడు చికాకుతో నిండిన తన కుమారుణ్ణి నోరును ఆమె చూసింది.
침샘이 잔뜩 들어간 모습이죠. 그리고 엄마를 보더니 메모지를 한 장 쑥 내밀었습니다.
అప్పుడతడు ఆమెకు ఒక కాగితపు ముక్కను ఇచ్చెను. ఆ నోటులో రోజంతా నా సోదరుడితో ఆడుకోవడం $10,
그 메모지 내용에는 동생하고 하루 종일 놀아준 값 10달러, 그 다음에 동생 기저귀를 갈아준 값 5달러, 또 우유를 먹인 값 5달러, 이렇게 해서 이것저것 많은 어떤 내용들을 붙여서 꽤 많은 금액을 청구하는 청구서를 한 장 내민 것입니다.
నా సోదరుడి డైపరు మార్చడం $5, అతనికి పాలు త్రాగించడం $5. ఈ విధంగా అతడు పనుల కొరకు ఒక బిల్లును సమర్పించాడు మరియు ఆ మొత్తం చాలా పెద్దగా ఉండెను.
이 엄마가 그 내용을 물끄러미 바라보더니 엄마도 메모장에 뭔가를 쓰기 시작했습니다.
తల్లి మౌనంగా దాన్ని చదివి నోట్ ప్యాడ్పై ఏదో రాశాను. నీవు జన్మించినప్పటి నుండి నీకు ఆహారం ఇవ్వడం ఉచితము.
네가 태어나서 지금까지 밥 먹여준 모든 값은 다 공짜다.
నీవు అనారోగ్యంగా ఉన్నప్పుడల్లా నిన్ను ఆసుపత్రికి తీసుకెళ్లటం, నిన్ను చూసుకోవడానికి రాత్రంతా మేల్కొని ఉండటం అన్నీ ఉచితం.
그리고 너가 아플 때마다 병원에 데려가서 밤새도록 너를 간호하고 치료한 값 다 공짜라고 말이야. 그리고 너가 태어나서 지금까지 입고 있는 그 수십 벌의 옷값도 다 공짜라고.
నీ కొరకు డజన్ల కొద్ది బట్టల ధర కూడా ఉచితం.
엄마는 그 아들에 대해서 지금까지 제가 했던 모든 것이 전부 공짜요, 무료라고 이렇게 적은 그 내용을 아들에게 또 전해주었습니다.
తల్లి, ఇప్పటి వరకు నేను నీకు అందించినదంతా ఉచితం, ఎటువంటి ఖర్చు లేకుండా అని వ్రాశాను.
아들이 그 내용을 가만히 들여다보면서 참 자기가 한 일에 비해서 엄마가 너무나도 크고 너무나도 참 대단한 일을 해오셨는데도 엄마는 거기에 아무런 대가를 바라지 않겠구나 하는 생각이 이제 들게 된 것이죠.
కుమారుడు ఆ నోటును జాగ్రత్తగా చదివినప్పుడు అతడు, నేను చేసిన దానితో పోల్చినట్లయితే మా తల్లి ఇంత గొప్ప కార్యము చేసి ఉన్నది, అయినప్పటికీ ఆమె ప్రతిఫలంగా ఏదైనా పొందునని ఎన్నడూ ఊహించలేదు అని గ్రహించెను.
그래서 메모지를 한 장 가져와서 또 거기다 적었습니다.
కాబట్టి అతను మరొక కాగితపు ముక్కను తీసుకొని
내가 청구한 값은 이미 다 지불되었다고 하고 이제 엄마에게 전해드렸습니다.
దానిపై నేను అడిగిన ఛార్జీలన్నీ అప్పటికే చెల్లించబడెను అని రాశాను.
여러분, 우리가 한 일에 비해서 하늘아버지 하늘어머니께서 하신 일의 그 크기가 어떠할까요?
సోదర సోదరులారా, మనం చేసిన దానితో పోల్చినప్పుడు పరలోక తండ్రి మరియు పరలోక తల్లి యొక్క కార్యము ఎంత గొప్పది.
엄마는 그 아이가 다 자라날 때까지 평생을 그 일을 해도 거기에 대해서 그 어떤 대가도 그 어떤 보상도 바라지 아니하고 모든 것이 다 너에게 했던 것은 다 무료고 다 공짜다 말이에요.
తల్లి తన జీవితమంతా తన పిల్లల కొరకు అంకితం చేస్తుంది. అయినను నేను నీకు ఇచ్చిన సమస్తము ఉచితము అంటూ ఆమె ఏ ప్రతిఫలాన్ని ఆశించదు. గడబిడ చేస్తూ నిద్రకు భంగం కలిగించే పిల్లవాడు మరియు పాల కోసం ఏడుస్తూ మేల్కొనే పిల్లల గురించి ఆలోచించండి.
지끈거리고 밤잠을 못 자게끔 만드는 그 아이, 밤에도 자다가 깨어나서 젖달라고 울어대는 아이, 다 그런 아이들을 관리하고 성장시키는데 엄마가 한 일은 그 아들이 하루 동안 동생 보살핀 어떤 것에 비교할 바가 아니었습니다.
తన పిల్లలను పెంచుటకు తల్లి చేసిన కార్యము తన చిన్న తోబుట్టువును ఒక్కరోజు మాత్రమే చూసుకునే కొడుకుతో పోల్చలేనిది. అయినప్పటికీ తల్లి మీ కొరకు నేను చేసిన త్యాగాలు మరియు అంకితం అంతా ఉచితమని చెప్పాను.
그런데도 엄마는 거기에 너에게 했던 내 모든 희생과 헌신은 모두가 다 공짜고 무료라. 이 내용을 접하면서 하늘아버지 하늘어머니께서 우리 자녀들을 위해서 행하시는 일들이 전부 다 무료하겠구나 하는 생각이 들었습니다.
దీనిని చదివిన తర్వాత నేను తండ్రి మరియు తల్లి తమ పిల్లల కొరకు చేస్తున్నది నిజమై ఉంటుంది అని తలంచాను. ఈ సంవత్సరం మనం దేవుని సంఘం యొక్క 60వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాము.
하나님의 교회 60주년을 금년 우리가 맞이하고 있습니다. 이 60여 년의 이 세월을 말없이 우리를 또 지도해 주시고 이끌어 주신 하늘아버지 하늘어머니의 그 은혜를 우리 모두는 결코 잊어서는 안 될 것입니다.
తండ్రి మరియు తల్లి యొక్క కృపను మనమెన్నటికీ మరవకూడదు. గత 60 సంవత్సరాలుగా వారు మనల్ని మౌనంగా నడిపించారు. వారి కృప విషయానికి వస్తే మనం తరచుగా సిలువపై బలిదానం గురించి ఆలోచిస్తాము.
우리 하늘 아버지 어머니의 은혜라고 한다면 십자가에 그 희생하신 은혜, 이것만 보통 생각을 많이 합니다만 영적인 어떤 내용을 우리가 바라보게 되면 구약의 모든 그 희생제물들은 오전 오후에 번제 제물, 안식일의 제물, 또 각종 절기의 제물들, 이런 모든 그 속죄제 제물들 전부 아버지와 어머니를 표현하고 있습니다.
ఏమైనా ఆత్మిక దృక్కోణంలో పాత నిబంధనలోని బలి అర్పణలు అనగా అనుదిన దహన బలులు, విశ్రాంతి దినము అర్పణలు, అలాగే పండుగ అర్పణలు, ఇవన్నీ తండ్రి మరియు తల్లిని సూచిస్తుంది.
예. 그 아버지의 희생과 어머니의 희생에 대한 것은 온갖 그 짐승의 죽음으로써 묘사를 해놓은 것이 구약의 모세율법 속에 나오는 제사 제도 속에 등장하는 내용이라고 볼 수가 있습니다.
తండ్రి యొక్క త్యాగము మరియు తల్లి యొక్క త్యాగము మోషే ధర్మశాస్త్రం యొక్క కట్టడలో అన్ని రకాల జంతువుల యొక్క మరణం ద్వారా వర్ణించబడెను. పరలోక పిల్లలందరూ తండ్రి మరియు తల్లి యొక్క కృపను ఎప్పటికీ మర్చిపోరని నేను ఆశిస్తున్నాను.
하늘 아버지 어머니 은혜를 결단코 잊지 않는 우리 하늘 자녀들 다 되시고 영원한 천국에 돌아가도록 참으로 잘했다 칭찬받는 하나님의 은혜로운 자녀들이 다 되시길 바라겠습니다.
తద్వారా మనం దేవుని యొక్క కృపగల పిల్లలుగా పరలోకంలో అభినందనలు పొందుకోగలము.
이 땅에 계실 때 아버지께서 주신 말씀이 계십니다.
తండ్రి ఈ భూమిపై ఉన్నప్పుడు మనకు ఇచ్చిన వాక్యములు కలవు. మీరు తల్లి యొక్క వాక్యములను వినినట్లయితే మీరు నిద్రిస్తున్నప్పుడు కూడా రుచికరమైన అన్నం ముద్దలను తినగలరు.
어머니 말씀 잘 들으라. 어머니 말씀 잘 들으면 자다가도 복음이 생깁니다. 그 말씀, 어머니 말씀대로 모든 일들을 진행하면 이 복음도 잘 될 것이라는 의미 아니겠습니까?
తల్లి యొక్క వాక్యముల ప్రకారంగా మనం సమస్తము చేసినట్లయితే ఈ సువార్త వర్ధిల్లుతుందని దీని అర్థం కాదా?
예, 그래서 아버지 올리우시고 지금까지 전 세계 사마리아 땅까지 이 복음이 진행되는 모든 과정 속에 어머니의 보이지 않는 금식과 또 밤낮 없이 행하시는 희생의 기도와 새벽 제단과 이런 어떤 내용들이 오늘의 우리 교회를 또 있게 했다라고 볼 수가 있겠습니다.
కాబట్టి తండ్రి పరలోకానికి వెళ్ళిన తర్వాత మనం ఈ సువార్తను ప్రపంచమంతటా విస్తరిస్తుండగా తల్లి యొక్క అంతులేని త్యాగాలు, ఉపవాసం మరియు తెల్లవారుజామున ప్రార్థిస్తూ ఉండెను. ఈ ప్రయాసాలే మన సంఘాన్ని ఈనాటి వలె చేసినది.
이런 하늘 부모님의 그 헌복을 잊지 않는 우리 하늘 가족들 다 되시고 참으로 아버지 어머님께 큰 기쁨 드릴 수 있는 우리 한 해가 되도록 노력해 봅시다.
రండి, మన పరలోక తల్లిదండ్రుల యొక్క అంకితాన్ని మరియు త్యాగమును మర్చిపోకుండా ఈ సంవత్సరం వారికి గొప్ప సంతోషాన్ని తీసుకువచ్చుటకు ప్రయాసపడుదాం.
우리 누가복음 15장 한 말씀만 찾도록 하겠습니다.
రండి, లూకా 15వ అధ్యాయంలోని ఒక వచనాన్ని చూద్దాం. లూకా 15వ అధ్యాయము 7వ వచనము.
누가복음 15장 7절의 말씀 보겠습니다.
అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును.
내가 너희에게 이르노니 이와 같이 죄인 하나가 회개하면 하늘에서는 회개할 것 없는 의인 99을 위하여 기뻐하는 것보다 더하리라 했습니다. 예. 의인 하나가 회개하면 하늘의 의인 99보다 더 기뻐하신다라고 하시는 이 기쁨을 아버지 어머니께서 드릴 수 있는 우리 모두가 되어야 안 되겠습니까?
పరలోకంలో 99 మంది నీతిమంతుల పట్ల సంతోషించుట కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై దేవుడు ఎక్కువగా సంతోషించును. కాబట్టి మనమందరం తండ్రి మరియు తల్లికి ఈ ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నించకూడదా?
그냥 교회만 나오는 이런 어떤 입장보다도 이제는 기쁨도 드릴 줄 아는 그런 아들, 딸들이 한번 되어봅시다.
కేవలం సంఘమునకు వచ్చుటకు బదులుగా రండి, మన పరలోక తల్లిదండ్రులకు సంతోషాన్ని అర్పిద్దాం.
그래서 우리 모두는 새로운 각오와 새로운 결심을 한 가지씩 해봅시다.
అలా చేయుటకు రండి ఒక క్రొత్త తీర్మానం చేద్దాం.
올해는 결단한 열매를 다 맺어서 하나님께 영원한 기쁨과 영광을 반드시 드리겠다.
ఈ సంవత్సరం నేను ఖచ్చితంగా మంచి ఫలాలను ఫలించి దేవునికి నిత్య సంతోషాన్ని ఇస్తాను.
이런 각오로서 전 세계 모든 시온의 자녀들이 한번 일어납시다.
ఈ తీర్మానంతో సీయోను పిల్లలందరూ లేవవలెను.
그렇게 해서 아직도 복음화되지 못하고 진리의 빛이 다 전해지지 못한 그러한 나라들까지 하나님의 영광의 진리의 빛이 온전히 다 전해질 수 있는 이 한 해가 꼭 되었으면 좋겠습니다.
అలా చేయడం ద్వారా దేవుని యొక్క సత్యము ఈ సంవత్సరం లోకమంతటికీ ఇంకా సత్యమును పొందుకోని దేశాలకు కూడా పూర్తిగా విస్తరించబడగలదు.
예. 어머니 주신 말씀 가운데 여러분들이 내 인생의 전부, 내 삶의 전부입니다 라고 말씀하신 그 말씀이 기억이 납니다.
తల్లి, నా జీవితంలో మీరే నా సర్వస్వము మరియు మీరే నా ఏకైక ఆందోళన అని చెప్పటం నాకు స్పష్టంగా గుర్తున్నది.
예. 이제는 우리가 하나님이 내 삶의 전부입니다 하고 신앙을 고백할 수 있는 이러한 입장이 되어야 안 되겠습니까?
అయితే ఇప్పుడు నా జీవితంలో దేవుడే సమస్తం అంటూ మన విశ్వాసాన్ని ఒప్పుకోవలెను.
예. 아버지 어머니 은혜 진실로 감사드리며 하나님 아버지 어머니께서 세상 모든 만민의 영광과 찬양을 받으시는 날이 속히 도래하기를 다시 한번 기도드리고 염원합니다.
నేను తండ్రి మరియు తల్లి యొక్క కృపకు ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. మరియు తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు త్వరలో ప్రపంచం నుండి స్తుతులను పొందాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. మీరు అధిక కృపను పొందారని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
오늘 이 말씀에 되시길 바라면서 말씀 마치겠습니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.